మీకు ఎప్పుడైనా మన సూర్యుడు ఎలా ఏర్పడ్డాడు అని డౌట్ వచ్చిందా? ఒక సింగిల్ నక్షత్రమైన సూర్యుడు ఎలా మన సౌర కుటుంబంలోని ఇన్ని గ్రహాలకు తన వెలుగుల్ని పంచుతున్నాడు? భూమి లాంటి గ్రహం మీద జీవం మనుగడకు ఎలా కారణమవుతున్నాడు? అసలు సూర్యుడు లాంటి నక్షత్రాలు ఇంకా పెద్దవో లేదా చిన్నవో అసలు ఎలా ఏర్పడుతున్నాయి? అవి ఎక్కడి నుంచి ఇవి పుట్టుకొస్తున్నాయి? మనిషి టెలిస్కోప్ కనిపెట్టనంత వరకు కూడా ఇవన్నీ మిస్టరీలే. ఈ అనంతమైన విశ్వాన్ని తను కనిపెట్టిన టెలిస్కోప్తో మనిషి చూడడం మొదలుపెట్టిన దగ్గర నుంచి మన శాస్త్రవేత్తలను వెంటాడుతున్న ఈ ప్రశ్నకు సమాధానం తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో లభించింది. ఎక్కడో భూమికి ఆరు వేల ఐదు వందల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఓ నెబ్యులాలో కనిపించిన ఓ ఖగోళ అద్భుతాన్ని చూసి యావత్ విజ్ఞాన శాస్త్ర ప్రపంచమే నివ్వెరపోయింది. అదే pillars of creation. ఈ వారం అంతరిక్ష కథల్లో pillars of creation గురించి మాట్లాడుకుందాం. అది పదిహేడు వందల నలభై ఐదు స్విట్జర్లాండ్కి చెందిన astronomer Jean Philippe de Chassaignac's ఓ నెబ్యులాని కనిపెట్టాడు. నెబ్యులా అంటే విశ్వంలో ఉండే అతిపెద్ద ధూళి మేఘాలు. గ్యాస్ ఇంకా డస్ట్తో ఈ మేఘాలు ఏర్పడతాయి. పూర్తిగా హైడ్రోజన్ ఇంకా హీలియంతో ఇవి కలిసి ఉంటాయి. వీటితో పాటు ఆక్సిజన్, కార్బన్, నైట్రోజన్ ట్రేసెస్ కూడా ఉంటాయి. సో అలా ఏర్పడి ఓ గ్రద్ద ఆకారంలో ఉన్న నెబ్యులాను జీన్ పదిహేడు వందల నలభై ఐదులోనే కనిపెట్టారు. కానీ అసలు దాంట్లో ఏమున్నాయో మాత్రం అప్పటికి మనకున్న టెక్నాలజీతో ఆయన తెలుసుకోలేకపోయారు. సీన్ కట్ చేస్తే పంతొమ్మిది వందల తొంభై ఐదులో hubble telescope ఓ అద్భుతమైన ఫోటోను తీసింది. ఈగన్ నెబ్యులాపై దృష్టి సారించిన hubble telescope లెన్సుల్లో అప్పటి వరకు ఈ ప్రపంచం చూడని ఓ అద్భుతం కనిపించింది. అదే pillars of creation. Eagle నెబ్యులాలో ధూళి మేఘాల మాటున దాగి ఉన్న ఈ అద్భుతమైన స్తంభాల్లాంటి మేఘాల విలువ ఏంటో తెలుసుకోవడానికి hubble telescope పై పనిచేస్తున్న శాస్త్రవేత్తలకు ఎక్కువ సమయం ఏం పట్టలేదు. సుమారుగా పది లక్షల నుంచి ఇరవై లక్షల సంవత్సరాల వయసు ఉండొచ్చు ఈ పిల్లర్స్కి. పూర్తిగా ధూళి గ్యాస్తో ఏర్పడిన ఈ మేఘాల చాటునే కొత్త నక్షత్రాలు పురుడు పోసుకుంటున్నట్లు సైంటిస్టులు గ్రహించారు. అలా ఏర్పడిన కొన్ని వందల వేల నక్షత్రాలు ఈ pillars of creation మాటున మిణుకు మిణుకుమంటూ కనిపించాయి. అంటే ఈ విశ్వంలో ఉన్న నక్షత్రాలు ఏర్పడడానికి ఇలాంటి పిల్లర్స్ కారణమవుతున్నాయన్నమాట. ఇలాంటివే ఈ విశ్వంలో ఇంకా చాలా చాలా ఉండి ఉండొచ్చు. కానీ మనకు ఇంత స్పష్టంగా ఓ ఖగోళ అద్భుతంలా సాంకేతికత సాయంతో మనిషి చూడగలుగుతున్నది మాత్రం ఇదొక్కటే. ఇరవై లక్షల సంవత్సరాల వయసు అంటే మనకు చాలా ఎక్కువగానే అనిపించిన విశ్వం దృష్టిలో ఇది చాలా యంగ్ ఏజ్. అందుకే ఇలాంటి పిల్లర్స్ను విశ్వంలో అన్వేషించడం కూడా చాలా కష్టమైన పని మన సైంటిస్టులకు.
పిల్లర్స్ ఆఫ్ క్రియేషన్ను కొంచెం డీప్గా అనాలిసిస్ చేస్తే ఇందులో మొత్తం మూడు పిల్లర్స్ కనిపిస్తున్నాయి. ఒక్కోటి ఎంత పెద్దవంటే కనీసం నాలుగు నుంచి ఐదు కాంతి సంవత్సరాల దూరం ఇవి విస్తరించున్నాయి. అంటే ఓ కాంతి నాలుగైదు సంవత్సరాల పాటు ప్రయాణిస్తే కానీ ఈ పిల్లర్స్లో ఒక్క పిల్లర్ని కూడా దాటలేదన్నమాట. అంత భారీ పిల్లర్స్ ఇవి. మనం చూసేటప్పుడు ఎడం వైపు ఉన్న పిల్లర్తో పోలిస్తే మధ్యలో ఉన్నది కుడివైపుది చాలా చిన్నగానే ఉన్నప్పటికీ అవి కూడా కొన్ని కాంతి సంవత్సరాల దూరం విస్తరించి ఉన్నాయి. మొత్తంగా ఈ మూడు కలిసి ఓ స్టెల్లార్ నర్సరీలా మారి అనేక కొత్త నక్షత్రాలకు జన్మనిస్తున్న విధానాన్ని hubble telescope మన కళ్ళ ముందుంచింది. వీటి ద్వారా అసలు నక్షత్రాలు ఎలా ఏర్పడతాయి, ఆ తర్వాత గ్రహాలు ఎలా ఫామ్ అవుతాయి, ఇవన్నీ సైంటిస్టులు పరిశీలించుకోవచ్చు, పరిశోధనలు చేసుకోవచ్చు. అయితే hubble telescope ఫోటోలు తీసిన దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత NASA ప్రయోగించిన James Webb space telescope మళ్ళీ పిల్లర్స్ ఆఫ్ క్రియేషన్ని ఫోటోలు తీసింది. ఇన్ఫ్రారెడ్ కిరణాలను ఉపయోగించి జేమ్స్ వెబ్ తీసిన ఫోటోల్లో తేలింది ఏంటంటే ఈ పిల్లర్స్ ఆఫ్ క్రియేషన్స్ స్లోగా కరిగిపోతున్నాయి. లైక్ పొగ గొట్టం నుంచి బయటకు వచ్చిన పొగ ఆ తర్వాత కొద్ది సమయానికి చూస్తే ఎలా అయితే కరిగిపోతున్నట్లు కనిపిస్తుందో అలా మెల్ట్ అయిపోతున్నాయని సైంటిస్టులు గమనించారు ఈ పిల్లర్స్ ఆఫ్ క్రియేషన్ కూడా. నక్షత్రాలు ఏర్పడుతున్న సమయంలో విడుదలవుతున్న విపరీతమైన రేడియేషన్, షాక్ వేవ్స్ ఈ పిల్లర్స్ కరిగిపోవడానికి కారణమవుతున్నాయి. ఇవి ఎంత వేగంతో మెల్ట్ అవుతున్నాయి అంటే మరో లక్ష సంవత్సరాల నుంచి రెండు లక్షల సంవత్సరాల తర్వాత ఈగల్ నెబ్యులాలో ఈ పిల్లర్స్ ఇక మనకి కనిపించనే కనిపించవు. అయితే కొంతమంది సైంటిస్టులు నమ్మేది ఏంటంటే ఇవి ఆల్రెడీ కరిగిపోయాయి. మనం చూసేది ఆరు వేల ఐదు వందల కాంతి సంవత్సరాల దూరం నుంచి వచ్చే కాంతి కాబట్టి ఈ పిల్లర్స్ ఇప్పటికే సగం పైగా కరిగిపోయి ఉంటాయని ప్రతిపాదిస్తున్నారు వాళ్ళు. మొత్తం మీద మన భూమి లాంటి గ్రహాల పుట్టుకకు, సూర్యుడు, నక్షత్రాల పుట్టుకకు, ఓ రకంగా మాట్లాడుకుంటే ఈ సమస్త సృష్టికి కారణమైన ఈ పిల్లర్స్ ఆఫ్ క్రియేషన్స్ కళ్ళ ముందే ఇలా కరిగిపోతున్నాయన్నమాట.